ఉత్తరప్రదేశ్లోని కృష్ణా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్ విద్యార్థులు ఒక అద్భుతం చేశారు. ఇంకా డంపింగ్ యార్డ్లో వృధాగా పడేసిన చెత్త నుంచి అతి తక్కువ ఖర్చుతో ఏకంగా ఒక హ్యూమనాయిడ్ రోబోని తయారు చేశారు. అయితే ఈ రోబోకు వీళ్లు పెట్టిన పేరు అనుష్క. మరి దేశ వేద సూత్రాల ప్రేరణతోనే దీని ఇంటెలిజెన్స్ వ్యవస్థను 3D printing భాగాలతో ఫేషియల్ ఫీచర్స్ ను తీర్చిదిద్దారట. ఈ రోబోకి భారత్లోని madame tussauds బృందం డిజైన్ చేసిన ఫ్లెక్సిబుల్ సిలికాన్ స్కిన్ ని అయితే తొడిగారు. ఇది ప్రపంచంలోనే కొట్టుకునే గుండెను కలిగి ఉన్నతొలి రోబో. దీనికి వీళ్ళు పెట్టిన ఖర్చు మాత్రం కేవలం 2 లక్షలేనట. ఇతర మోడల్స్ లో ఉండే హ్యూమనాయిడ్ రోబోల తయారీ ఖర్చు కంటే ఈ రోబో తక్కువ ఖర్చుతో తయారైంది. ఇక ఓపెన్ ఏఐ డేటాబేస్ నుంచి గ్రహించిన సమాచారాన్ని వినియోగించుకుని ప్రస్తుతం ఈ రోబో 61 భాషలు మాట్లాడగలదు. అలాగే ఇది 50 రకాల హ్యాండ్ గెస్చర్స్ ద్వారా వినియోగదారులతో కమ్యూనికేషన్ కూడా అవ్వగలదు.